హలో ఫ్రెండ్స్, ఇప్పుడే కానీ ఎక్కలేదు జనరల్ బోగిలో. చూడండి ఎంతమంది ఉన్నారు. ఎప్పుడే కానీ ఎక్కలేదు. ఇట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాకూడదు. నేను ఇంకోసారి ఎప్పుడే కానీ ఎక్కడంటే ఎక్కను, బుక్ చేసుకొని ఎక్కుతా. లేకపోతే మీకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఎప్పుడే కానీ జనరల్లో రావద్దండి. ఎందుకంటే రిక్వెస్ట్ చేస్తున్నాను, డబ్బులు ఎంతైనా కానీ బుక్ చేసుకొని వెళ్ళండి. లేదనుకో నిలబడే కానీ ప్లేస్ లేదు. చూడండి, లేదు. జాగ్రత్త చూడండి, ఎక్కడున్నా కానీ. ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైము. చాలా భయపడిపోతున్నా నేను అసలు. ఇట్లా రాత్రంతా జర్నీ, మార్నింగ్ ఐదో ఐదు గంటల వరకు కాచిగూడకి వెళ్ళేది, అంతవరకు ఇదే పరిస్థితి. చూసారా, మా ముస్తబాబాయ్, మా ఫ్రెండ్ వచ్చినాడు ముస్తబాబాయ్, ఆయన కూడా తెలియక వచ్చేసినాడు. చూడాలా ఈరోజు ఎట్లుంటుందో journey. All the best. Guntakal Anantapur నుంచి గుంతకల్ వచ్చేంత వరకు నిలబడుకొనే వచ్చిన, ఇంతవరకు ప్లేస్ దొరకలే. ఇది అమ్మ ఏం జీవితం ఇది. ఇంకోసారి మాత్రం రాకూడదు స్వామి. గుంతకల్ వచ్చింది, గుంతకల్.